కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో HCU వద్ద విద్యార్థులు నిరసనకు దిగారు. ఆందోళనకు దిగిన బీజేవైఎం, సిపిఐ, సిపిఎం నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సమీపంలో ఉన్నటువంటి కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో ఆందోళన కొనసాగుతూనే ఉంది. గత 2 రోజుల నుంచి ఆందోళన కొనసాగుతూనే ఉంది. అయితే విద్యార్థులు చేస్తున్నటువంటి ఇక్కడ హెచ్సి విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళనకి పలువురు రాజకీయ నేతలు కూడా మద్దతు పలికారు. కొద్దిసేపు క్రితం బీజేవైఎం అండ్ సిపిఐ నాయకులు ఇక్కడికి వచ్చి ఆందోళన చేశారు. వాళ్ళందరినీ కూడా సుమారు 50 మందిని పోలీసులు అదుపులో తీసుకొని పలు పోలీస్ స్టేషన్లకు తరలించారు. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే గత 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఆందోళనపై పలు బీజేపీ, బీఆర్ఎస్లు కూడా కొంత ఆందోళన చేపడుతున్నాయి. వాళ్ళు కూడా ఈ దీనికి సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో సో అది హెచ్సియు అనుకుంది కాబట్టి అక్కడ చాలా పర్యావరణం ఉంది కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయొద్దు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. నిన్న రిజిస్టర్ విడుదల చేసినటువంటి ఒక లెటర్ కూడా టీజీఐఐసికి వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని మేము ఖండిస్తున్నాం అనేది వాళ్ళు ప్రధానంగా ప్రస్తావించారు. సో దీనికి సంబంధించి ఇక్కడ ఎలాంటి సర్వే జరగలేదనేది నిన్న వాళ్ళు చెప్పడం జరిగింది. మాకు ఎవరు కూడా సంప్రదించలేదు, సర్వే విషయాల్ని హద్దులు కూడా మేము డిక్లేర్ చేయలేదు అనేది వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. రిజిస్టార్ ఈ విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. ఒకవేళ కనుక ఇక్కడ భూములకు సంబంధించినటువంటి ఎటువంటి జరగాల్సి వచ్చినా సరే ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పడం. అయితే దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా నిన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అటు బీఆర్ఎస్ నాయకులు కూడా అక్కడ ఆందోళన చేపట్టారు, అటు బీజేపీ నాయకులు కూడా ఆందోళన చేపట్టారు. దీనికి వ్యతిరేకంగా అది చాలా పర్యావరణం అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి లేక్ కావచ్చు, ఉన్నటువంటి జంతువులు కావచ్చు, ఈ జీవన వైవిధ్యానికి డిస్టర్బ్ అవుతుంది కాబట్టి దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పారు. అయితే ఈ ఆందోళన హెచ్సియు దగ్గర ఉన్నటువంటి ఆందోళన కొనసాగుతూనే ఉంది. నిన్న రోజు మొత్తం ఆందోళన చేశారు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి హెచ్సియు స్టూడెంట్స్ అందరూ కూడా గేటు లోపల నుంచి ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారు. సో ఈ ఆందోళనలో భాగంగా కొంతమంది హెచ్సియు విద్యార్థులు మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
ఎన్ని ఉద్యమాలు చేసి ఎంతమంది పోలీసులను మోహరించినా, ఎంతమంది పోలీసులను మోహరించినా, ఎంతమందిని జైలు వేసినా ఈ ఉద్యమం మాత్రం ఆగదు. విద్యార్థులు తలుసుకుంటే ఏం చేస్తారో నీకు తెలుసు. తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే కేసీఆర్ను గద్దె దించేంత వరకు విద్యార్థుల పాత్ర ఏంటిదో తెలుసు.
హెచ్సియు విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి మీరు చేసేటువంటి డిమాండ్ ఏంటి? నిన్న రిజిస్ట్రార్ చెప్పినటువంటి విషయం కూడా సో ఈ భూమి హెచ్సియుకి చెందింది కాదని చెప్పారు. సో మీరు దేని గురించి మీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి?
సర్వే జరగలేదని చెప్పిండు రిజిస్టారు హెచ్సిది కాదని చెప్పలేదు, సర్వే జరగలేదని చెప్పిండు.
మీరు దేని గురించి
కాబట్టి ఇది ముమ్మాటికి విశ్వవిద్యాలయ భూమే. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడిపించే దమ్ము లేక ఖజానా ఖాళీ అయి ఇక్కడ ఏదైతే ఇక్కడ 400 ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే ఒక 10,000 కోట్ల డబ్బు వస్తుంది కాబట్టి దాంతో ఆయన ప్రభుత్వాన్ని నడిపించుకుందామని చూస్తున్నాడు. కానీ
మీరు ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణానికి సంబంధించి కానీ మీరేం కోరుతున్నారు?
అన్న, ఇక్కడ 400 ఎకరాల్లో ఒకసారి మీరు మిమ్మల్ని మీడియా వాళ్ళని కూడా లోపలికి రానిరు కదా. ఏదైతే 2 నెలల ముందు రేవంత్ రెడ్డి ఇదే యూనివర్సిటీకి వచ్చి ఫుట్బాల్ ఆడిపోయిండు. రమ్మను, దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చూడమని అసెంబ్లీలో చెప్తున్నాడు కదా. ఇక్కడ నెమళ్ళు లేవు, జింకలు లేవు, ఏం లేవు, గుంట నక్కలు ఉన్నాయని. ఒక్కసారి యూనివర్సిటీలోకి వచ్చి నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చూచిపో, అసలు ఏముంది అక్కడ, ఎంత బయోడైవర్సిటీ ఉంది. ఆల్రెడీ పనులు మొదలైన నుంచి కొన్ని జింకలు చనిపోయినాయి. నెమళ్ళు రోజు రాత్రి కంటిన్యూస్ గా వర్క్ నడుస్తుంటే ఆ నెమళ్ళ యొక్క ఆర్తనాదాలు వింటే మాకే బాధ అనిపిస్తుంది అన్న. అటువంటి రేవంత్ రెడ్డి ఇటువంటి మాటలు అసలు నిజమైన గుంటనక్క నువ్వు. అసలు ఏం చెరువులు లేవంటున్నావు, ఎటువంటి జంతువులు లేవంటున్నావు. కాబట్టి మేము ఈ రోజు ఊరుకోమన్నా. ఎన్ని ఉద్యమాలు చేసైనా ఎంతమందిని జైలు వేసినా కూడా ఈ యూనివర్సిటీని పరిరక్షించుకుంటాం. నువ్వు యాజ్ ఏ ముఖ్యమంత్రిగా నువ్వు విద్యార్థులను ఈ రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన్ని ఉండాలి. విద్యార్థులకు ఇంకా యూనివర్సిటీల సమస్యలు పట్టించుకోవాలి. అది పోయి యూనివర్సిటీ ల్యాండ్లను వేలం వేస్తావా? ఇదే నాను యూనివర్సిటీ విద్యార్థులతో పెట్టుకుంటే నీకు పుట్టగతులు ఉండవు రేవంత్ రెడ్డి, నీకు ఆల్రెడీ తెలుసు. Okay, thank you.
Right, ప్రధానంగా ఇప్పుడు హెచ్సియు విద్యార్థులు చేసేటువంటి ఒకటి అంటే మొన్న జేసీబీలో వచ్చి లోపల దీన్ని డిస్ట్రాక్ట్ చేసే టైంలో, అంటే ఆ చదును చేసేటువంటి సమయంలో అక్కడ నెమళ్ళు ఏదైతే చేసినటువంటి ఆర్తనాదాలు మమ్మల్ని బాగా వేధించాయి, చాలా బాధించాయి. సో ఆ ఆర్తనాదాలు వినైనా సరే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలనేది వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే గతంలో రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి ఫుట్బాల్ ఆడారు, ఇక్కడ హెచ్సియులో ఫుట్బాల్ ఆడారు కాబట్టి సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి హెచ్సియు ఉన్నటువంటి వసతులు కావచ్చు, ఇవన్నీ తెలుసు కాబట్టి గత 50 ఏళ్ల నుంచి ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఆ భూమి ఏదైతే ఉందో 400 ఎకరాలు టీజేఏసీ ద్వారా దాన్ని వేలయం వేయకుండా సో హెచ్సియుకే కేటాయిస్తే దీన్ని దేనికి ఒక రీసెర్చ్ కోసం ఉపయోగపడుతుంది అనేది హెచ్సియు విద్యార్థులు చెప్పినటువంటి విషయం. సో ఈ రోజు ఉదయం కూడా బీజేపీ నేతలు కూడా కొంతమంది ఇక్కడ మద్దతు తెలిపేందుకు వచ్చేందుకు ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న బీఆర్ఎస్కి సంబంధించిన మరికొంతమంది కూడా కేబీఆర్ పార్క్ ఉదయం కేబీఆర్ పార్క్ దగ్గర ఆందోళన చేసేందుకు కేబీఆర్ పార్క్ ఏ విధంగా ఉందో దాన్ని కూడా అదే విధంగా ఉంచాలని వాళ్ళు చెప్పారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. దీనిపైన ఒక హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. ఇక్కడ గత 10 రోజుల క్రితం ఒక పర్యావరణవేత్త కూడా దీని మీద పిటిషన్ దాఖలు చేశారు. అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని నాశనం చేయొద్దు, సో ఇలాంటి వాటిలో ప్రభుత్వం దీని మీద వెనక్కి తీసుకోవాలి, సో ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలనేది ఆయన విట్ పిటిషన్లో ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి విట్ పిటిషన్లో కూడా కోరడం జరిగింది. దీనిపైన విచారణ రేపు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మరోవైపు ఇక్కడ హెచ్సియు విద్యార్థులు చేసినటువంటి ఆందోళన కొనసాగుతుంది. వీళ్ళకి మద్దతుగా పలు రాజకీయ నేతలు వచ్చారు. హెచ్సియు పరిసర ప్రాంతాల్లో కూడా పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు. ఒకసారి మనం హెచ్సియు పరిసర ప్రాంతాలు, ఇది మనం ఉన్నటువంటి ప్రాంతం మెయిన్ గేట్ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుంచి ఆ ప్రధాన రహదారి నుంచి మెయిన్ గేట్ వరకు వచ్చే దగ్గర కూడా పోలీసులు ఆంక్షలు విధించారు. కేవలం విద్యార్థులు మాత్రమే లోపలికి ఎలో చేస్తున్నారు. విద్యార్థులు, మీడియా మాత్రమే ఈ ప్రధాన గేటు వరకు ఎలో చేస్తారు. మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా లోపలికి రానివ్వట్లేదు. రాజకీయ నాయకులు ఒకవేళ వచ్చినా అక్కడే ఎంట్రన్స్లో అరెస్ట్ చేస్తారు. కొద్దిసేపు క్రితం చికోటి ప్రవీణ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన నేను ఒక జంతు ప్రేమికుడిని, సో ఇక్కడ పర్యావరణం నాశనం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఈ ల్యాండ్ని చదును చేస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి జంతువులు ఇబ్బందులు గురవుతున్నాయి. నేను ఒక జంతు ప్రేమిని కాబట్టి ఇలాంటి చేయడం తప్పు, పర్యావరణాన్ని నాశనం చేసినారు ఎవరు బాగుపడరు అన్నట్టు ఆయన ఆందోళన చేస్తున్నారు. ఆందోళన చేసేందుకు ఇక్కడ రాగా వెంటనే పోలీసులు అతను తీసుకుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. అక్కడి నుంచి ఆయన్ని వదిలిపెట్టినట్లుగా సమాచారం. సో మరికొంతమంది కూడా ఇక్కడికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఉదయం నుంచి కూడా వీళ్ళు విద్యార్థులు 2 రోజుల నుంచి చేసినటువంటి ఈ ధర్నాకి అటు బీఆర్ఎస్ నేతలు, బీజేపీ నేతలు కూడా మద్దతు పలుకుతున్నారు. సో కొద్దిసేపు క్రితం బీజేవైఎం నేతలు వచ్చారు, వాళ్ళని అరెస్ట్ చేశారు. సిపిఐ నాయకులు వచ్చారు, వాళ్ళని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని పలు పోలీస్ స్టేషన్లకు కూడా పంపించారు. సో ఈ ఉద్యమం అనేది మేము ఆపము, ఎప్పుడు ఎంతమందిని అరెస్ట్ చేసినా సరే మేము ఉద్యమం కొనసాగిస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైతే ఉద్యమం వీళ్ళు చేస్తున్నారో ఇక్కడ జరుగుతున్న విషయాల్ని కూడా వాళ్ళంతా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. దేశంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలు కూడా వాళ్ళు ఉన్నటువంటి సోషల్ మీడియా కాంటాక్ట్స్ ద్వారా షేర్ చేస్తున్నారు. ఇప్పటికే సామాజిక మాధ్యమాల్లో హెచ్సిలో జరుగుతున్నటువంటి విషయం అంతా కూడా తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి కంచ గచ్చిబౌలి ల్యాండ్స్కి సంబంధించినటువంటి విషయం, 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో దానికి సంబంధించి హెచ్సియుకే ఉంచాలి, దాన్ని ఆనుకొని ఉంది కాబట్టి గత 50 ఏళ్లుగా హెచ్సియు చరిత్ర ఉంది కాబట్టి దానికోసం అక్కడే ఉంచాలి, అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని రక్షించాలని వాళ్ళు విపరీతంగా ట్వీట్లు చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తున్నారు. సో వివిధ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ అందరి మద్దతు కోరుతున్నారు. సో ఇక్కడైతే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఇప్పుడు హెచ్సియు విద్యార్థులు రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే పోలీసుల గస్తీ నడుమ హెచ్సియు వద్ద కొంత ప్రధాన గేట్ లోపల నుంచి హెచ్సియు విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. గేట్ బయట ఎవరైనా వస్తే వాళ్ళందరూ కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. ఇది హెచ్సియు వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఓటు.